భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం వద్ద పెరుగుతున్న గోదావరి వరదల దృష్ట్యా కరకట్ట స్లూయిజ్లను విస్తా కాంప్లెక్స్ వద్ద అప్రమత్తంగా ఉండాలని, భారీ మోటార్లతో వరద నీటిని ఎప్పటికప్పుడు లిఫ్ట్ చేసి గోదావరిలోకి వదిలేలా చర్యలు తీసుకోవాలని, లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అన్ని ఏర్పాట్లు చేయాలని సూచించిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్. భద్రాచలం వద్ద గోదావరి మొదటి ప్రమాద హెచ్చరిక 43 అడుగులు దాటి గోదావరి వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు అధికారులు. కరకట్ట స్లూయిజ్ల వద్ద పరిస్థితిని పరిశీలించి పట్టణ బ్యాక్ వాటర్తో పాటు గోదావరి వరద నీరు స్లూయిజ్ల ద్వారా లీకేజీ కాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అధికారులను ఆదేశించారు. కొత్త కాలనీ, సుభాష్ నగర్ కాలనీలోని గోదావరి వరద నీరు ముందుగా వచ్చే అవకాశముందని, ఆయా ప్రాంతాల ప్రజలను ముందుగా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు కలెక్టర్ తెలిపారు. భద్రాచలం పట్టణంలో 10 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశామన్నారు. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు మరింత వరద పెరిగితే రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేసినట్లయితే భద్రాచలం నుండి దుమ్ముగూడెం, చర్ల మండలాలకు, ఇటు ఆంధ్ర కూనవరం, చింతూరు, విఆర్పురం మండలాలకు రాకపోకలు నిలిచిపోతాయి. పునరావాస కేంద్రాల్లో తలదాచుకునే ప్రజలకు అన్ని వసతులు ఏర్పాట్లు చేస్తున్నారని కలెక్టర్ తెలిపారు.